హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అంటే ఒక తండ్రి స్థానం అని ఏంటంటే కూతురుని కానీ కొడుకుని కానీ పోషించే విధానాన్ని ఒక తండ్రి స్థానం అంట. అంటే ఒక తండ్రి స్థానంలో ఉండి బిడ్డలను కానీ కొడుకులను కానీ తాను కష్ట జీవితంతో ఒక పోషించి ప్రేమించి పెళ్లి చేసి అంటే ఆయన ఉన్నంత వరకు లైఫ్లో ఏ కష్ట నష్టాలు రాకుండా చూసుకుంటారు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటి అంటే ఒక తల్లి తండ్రి సాది పెంచి అది చేసిన తర్వాత ఏంటంటే ఒక తండ్రి స్థానంకి వచ్చిన తర్వాత ఇప్పుడు న్యూ జనరేషన్ అంటే తల్లిదండ్రులను వదిలి ఒక వృద్ధాశ్రమంలో తోలి వాళ్ళను చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వస్తున్నాయి. అంటే మనం ఫాదర్ డే సందర్భంగా ఏంటంటే ఒక మార్పు చేర్పులు అనే ప్రతి ఒక్కరిలో రావాలి. రావాలంటే ఖచ్చితంగా తాను ఉన్నంత వరకు తల్లిదండ్రులు అతను తిండి పెట్టు పెట్టకపో వాళ్ళను మీరు దగ్గర ఉంచుకొని చూసుకుంటే అప్పుడు వాళ్ళు పెట్టకున్న సుత అబ్బా నా కొడుకు నన్ను ఎంతో గౌరవంగా చూసుకుంటానని ఒక ప్రేమ అనే వస్తుంది. ఫస్ట్ మనం వాళ్ళు మనకు లైఫ్ ఇస్తేనే మన లైఫ్ని ఎంజాయ్ చేస్తాను. అది ఇప్పుడు అట్లా కాదు. ఒక తండ్రిని చాలా బాధ పెట్టి అది చేసి ఇష్టం ఉన్న వాళ్ళతో మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయి తండ్రిని ఎంత బాధ పెడితే బిడ్డ అంత బాధపడతారు. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించకుండా వాళ్ళని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో వేసి చాలా మంది బాధపడుతున్నారు. అందుకనే ప్రతి ఒక్కరు ఎంత దూరం ఉన్నా సుధా దగ్గర తీసుకొని వాళ్ళను ఆప్యాయతిస్తే వాళ్ళ ప్రేమ అనురాగాలన్నీ వాళ్ళ సుత లైఫ్ లాంగ్ ఉంటాయి. అంటే ఆయన చనిపోయిన తర్వాత సుత అప్పుడు ఆలోచి అబ్బా నా కొడుకు బిడ్డ నన్ను ఎంతో బాగా చూసుకున్నా అనే ప్రేమ అనేది ఉంటాయి. ఆ ప్రేమను దయచేసి దూరం చేయకండి. మన భారతదేశ సంస్కృతి ప్రకారం అని అంటే ప్రతి ఒక్కలకు తల్లిదండ్రుల మీద ప్రేమ అన్నది. ఇప్పుడు చూడండి ఈ జనరేషన్లో ఆస్తి కోసం తల్లిదండ్రులను వదిలేస్తారు, భర్తను వదిలేసే భార్యలు చాలా మంది ఉన్నారు. ఎందుకని అంటే ఒక భర్త ఉంటేనే భార్యకు అనేది ఉంటాయి. బొట్టు అనేది చికునేమంటే అయ్యగారు అంటారు, మాంగళ్యం తంతున అంటే నువ్వు స్టార్టింగ్ నుంచి చనిపోయేంత వరకు నీ భర్తతో ఉండాలన్న ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదంతో పెళ్ళి అయితే అది దూరం చేసుకొని నేనే గొప్ప నేనే గ్రేట్ అని నేను భర్తను ఒక హింస పెడితే అప్పుడు నాకే ఎంతో గొప్ప వస్తుంది. తల్లిదండ్రులు ఇటు కుటుంబ సభ్యుల వల్ల మాటలు చెప్పుడు మాటలు విని తన లైఫ్ తానే ఖరాబ్ చేస్తుంది. అందుకనే మీరు ఇలా చేయకండి. స్త్రీలను ఇది వేరే ఉద్దేశంగా కానీ ఖచ్చితంగా గమనించండి. భార్య భర్తలు అనేది కలయిక ఉంటేనే అప్పుడు ఆయన ఒక భర్త స్థానంలో ఉండి అప్పుడే ఓ తండ్రిలాగా, అంటే పిల్లలు ఉన్నా లేకపోయినా ఒక తండ్రి అనే తోడు అంటే పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ స్థానం ఏంటంటే భర్త, అంటే భర్త తల్లిదండ్రులతో సమానం. కానీ భర్తకే విలువ లేకుండా ఇష్టం ఉన్నట్టు ప్రచారాలు చేసుడు, ఇలా విడాకులు తీసుకునుడు, అంటే ఇటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి సమాజంలో. కాబట్టి దాన్ని ఉద్దేశించి ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు దయచేసి వృద్ధాశ్రమంలో ఉంచకుండా మీరు ప్రేమానురాగాలతో చూసుకొని దగ్గర ఉంచుకుంటే వాళ్ళ మీరు ఎంతో రుణం ఇచ్చినట్టుంటే, అంటే మిమ్మల్ని కన్నందుకు వాళ్ళు ఎంతో గౌరవపడి అది అభివృద్ధి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందుకని ఫస్ట్ తల్లిదండ్రుల ప్రేమ అనే ఉంటేనే అప్పుడు తండ్రికని ఒక స్థానం అనే ఉంటే, గుర్తింపు అని ఉంటే. అందుకనే దయచేసి ఆస్తుల కోసం తల్లిదండ్రులను దూరం పెట్టకండి. ఒక ఫాదర్కి ఇచ్చే మర్యాద ఫాదర్కి అండ్ అప్పుడే మీరు ఒక కొడుకులాగా గెలుస్తారు. అందుకని thank you. My name is Bhaskar, public garden yoga master. Bye.